ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ అమావాస్య వస్తుంది. అన్ని అమావాస్యల కన్నా ఆషాఢ అమావాస్య ఎందుకు ఇంపార్టెంట్ అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. ఆ రోజు గాని మీరు ఆలస్యంగా నిద్ర లేచారా మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్టేసుకొని కూర్చుంటది. నా మాటలు మీరు రాసి పెట్టుకోండి, ఇది మన పురాణాల్లోనే చెప్పారు. ఆ రోజు ఎటువంటి పరిస్థితుల్లోనూ లేటుగా మాత్రం నిద్ర లెగొద్దు. అండ్ ఆ రోజు మనకు ఒక మంచి ఛాన్స్ వస్తుంది దరిద్ర ఇంట్లో ఉన్న దరిద్ర దేవతని తరిమి కొట్టడానికి, లక్ష్మీదేవిని ఇంట్లోకి తెచ్చుకోవడానికి. ఆ రోజు అస్సలు లేటుగా నిద్ర లేయొద్దు, తలకి నూనె అస్సలు పెట్టొద్దు, తల స్నానం చేయండి, నాన్ వెజ్ తినొద్దు, ఆల్కహాల్ తీసుకోవద్దు. అండ్ ఆ రోజు ఇంకోటి ఏం చేయాలంటే మన పూర్వీకులు మనల్ని చూడ్డానికి ఆషాఢ అమావాస్య రోజు వస్తారు. ఆ రోజున మీరు వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ అలా చేసి వాళ్ళ పేరు మీద దానం చేయండి. లేకపోతే చక్కెర కానీ ఉప్పు కానీ పంచదార కానీ ఉప్పు కానీ దానం చేయండి. ఇలా చేయలేని వాళ్ళు రావి చెట్టు దగ్గర దీపం పెట్టండి. రావి చెట్టు అంటే అశ్వత్థ చెట్టు. ఆ రోజు అశ్వత్థ చెట్టులో కొలువై ఉంటారు మన పూర్వీకులందరూ. అక్కడ దీపం పెట్టండి, వాళ్ళ బ్లెస్సింగ్స్ మీకు కంప్లీట్ గా వస్తాయి. ఇంకా ఎటువంటి ఆ వాళ్ళ బ్లెస్సింగ్స్ వల్ల మనం ఎదుర్కొనే కష్టాలన్నీ తొలగిపోతాయి.